కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిలో ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ కావలి పట్టణ తొమ్మిదవ వార్డు తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారంలో జన ప్రభంజనం. ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి ఘనస్వాగతం పలికిన వార్డు ప్రజలు గజమాలతో సత్కరించి పూలవర్షం కురిపిస్తూ వార్డులోకి ఆహ్వానం పలికారు. తమ సమస్యలు పరిష్కరించగల నాయకుడు వచ్చాడంటూ సంబరపడ్డ స్థానిక ప్రజలు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరిన కావ్య భారీగా జనం విచ్చేయడంతో కిక్కిరిసిన తొమ్మిదవ వార్డు వీధులు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
ఈ రోజున ఇంటింటా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీతో నన్ను గెలిపించండి, కావలి అభివృద్ధికి తోడ్పడండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈనాడు రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పరిపాలన అంతా కూడా ప్రజలు చూశారు. గత పది సంవత్సరాలుగా కావలిలో ఎమ్మెల్యే యొక్క దురాగతాలు చూస్తున్నారు. కావలి అభివృద్ధి అనేది లేని కావలిగా ఈరోజు మిగిలిపోయింది. బ్రహ్మంగారు కావలి కనకపట్నం అవుతుందంటే లాస్ట్కి కరప్షన్ పట్టణంగా ఈరోజు కావలిని తీసుకురావడం జరిగింది. నిరంతరం కూడా ఇక్కడ దౌర్జన్యాలు, దుర్మార్గాలు, దోపిడీలు తప్ప కావలిలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరగనటువంటి పరిస్థితిని గత ఐదు సంవత్సరాల నుంచి మనందరం కూడా చూస్తున్నాం. ప్రజలకి సుఖశాంతులు రావాలన్నా, కావలి ప్రశాంతంగా ఉండాలన్నా, శాంతి భద్రతతో కావలి ప్రశాంతంగా ఉండాలంటే తప్పకుండా తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశాన్ని దీవించండి. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోలే, మంచినీటి సదుపాయం కూడా సక్రమంగా ఇవ్వలేనటువంటి స్థితిలో కావలి ఉంది అంటే ఎంతటి దుర్భరమైన పరిస్థితుల్లో మనం అందరూ కూడా ఉన్నామో ఆలోచించండి. కావలి ఈ రోజున గంజాయి వనంగా తయారైపోయింది. ప్రజలు నిరంతరం కూడా యువకులు ఈరోజు గంజాయికి బానిసై కావలిలో యథేచ్ఛగా గంజాయి అమ్ముతున్న దాన్ని మరికట్టడంలో స్థానిక ఎమ్మెల్యే పూర్తిగా విఫలం చెందటం, అన్ని రకాలుగా కావలి ప్రజలకు శాంతి భద్రతలు కల్పించడంలో ఎమ్మెల్యే విఫలం కావటం, ఒక్క అభివృద్ధి కూడా జరగకుండా చూడటం, అన్నీ కూడా కారణమైనటువంటి ఎమ్మెల్యేని మనందరం కూడా సాగనంపాలని ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక కుటుంబ యజమాని తన కుటుంబాన్ని కాపాడుకుంటాడు. నియోజకవర్గానికి ఉండాల్సినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ సమస్యకి స్పందించాలి. పేదవాడికి ఇల్లు లేకపోతే ఇల్లు ఇప్పించాలి, కాలనీలు లేకపోతే కాలనీలు ఇప్పించాలి, స్థలాలు లేకపోతే స్థలాలు ఇప్పించాలి, డెవలప్మెంట్లో రోడ్లు లేకపోతే రోడ్లు వేయాలి, డ్రైనేజీలు కట్టాలి, కావలిని పరిశుభ్రంగా ఉంచాలి, శానిటేషన్ని క్లీన్గా చేయాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. ఏ ఒక్క రోజు కూడా నియోజకవర్గం కానీ నియోజకవర్గ ప్రజల గురించి కానీ తెలియకుండా ఎక్కడ చెరువుల్లో మట్టి ఉంది, ఎక్కడ గ్రావెల్ ఉంది, ఎక్కడ ఇసుక ఉందో అమ్ముకోవడానికి ప్రయత్నం చేయటం తప్ప ఏ ఒక్క కార్యక్రమానికి నోచుకున్నటువంటి ఎమ్మెల్యే కావలి ఐదు సంవత్సరాలుగా ఈ రోజున కావల్లో వైసీపీ ప్రభుత్వం విలయతాండవం చేస్తుంది. అందుకే మీ అందరినీ కూడా కోరుకుంటున్నా, కావలిని పట్టుకుని పీడిస్తున్నటువంటి అరాచక శక్తులను అంతమావాలంటే, కావలి ప్రశాంతంగా ఉండాలంటే తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ని ఎంపీగా గెలిపించండి అని చెప్పి కావలి ప్రజలందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.
ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చే నెల జరిగే ఎన్నికల్లో అత్యధికమైన మెజార్టీతో గెలవబోతున్నాడు. జూన్ పదో తేదీ నుంచి పదిహేనో తేదీ లోపల ప్రమాణం స్వీకారం చేయబోతున్నాడు. జూలై ఒకటో తేదీన అవ్వ తాతలకి అందరికీ కూడా, వృద్ధులందరికీ కూడా పెన్షన్ రూపాయలు ఇప్పటి వరకు ఉన్నటువంటి మూడు వేల రూపాయలే కాకుండా అదనంగా నాలుగు వేల రూపాయలు శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి. వెలుగులు నింపడానికి ప్రయత్నం చేసే ఒక అడ్మినిస్ట్రేటర్ అనేటువంటి నాయకుడిని మనం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకుందామని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రోజున పరిపాలించేటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పనుకు నిద్రపోతూ ప్రజల యొక్క బాగోగులు చూడకపోతే ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు రేపు ముఖ్యమంత్రి అయితే ఏమి చేయాలని ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. నిరంతరం ప్రజల కోసం తపన, నిరంతరం ప్రజల సుఖశాంతుల కోసం తపన, నిరంతరం కూడా ప్రజలు ఆనందంగా ఉండాలి, ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ప్రజలు శాంతిలో జీవించాలి, పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నా పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి, పేదవాడిని కూడా ధనవంతుడి పక్కన కూర్చోబెట్టి పేదవాడిని కూడా ధనవంతుని చెయ్యాలని నిరంతరం శ్రమించి ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకనే మనందరం కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుంటే మన పేద బడుగు బలహీన వర్గాల జీవితాలలో ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రం, ఈ ప్రాంతం, మన ఊరు, మనము అందరం కూడా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది. అందుకే చంద్రబాబును ఆశీర్వదించండి, చంద్రబాబును దీవించండి, మమ్మల్ని ఎమ్మెల్యేగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీగా గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ రోజున చంద్రబాబు రేపటి రోజున ముఖ్యమంత్రి అయితే ఎక్కడ మహిళలు ఉన్నారో ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మహిళలు బస్సులు, ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కితే అది కూతురింటికి కానీ, కొడుకింటికి కానీ, అల్లుడింటికి కానీ, మామింటికి కానీ, లేదా తీర్థయాత్రలు కానీ, హాస్పిటల్కి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, కర్మంతరం ఎక్కడికైనా ఆర్టీసీ బస్సు అంటూ ఎక్కి దిగితే రోజుకి ఎన్నిసార్లు కావచ్చు, సంవత్సరానికి ఎన్నిసార్లు కావచ్చు, ఎక్కడికైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ప్రాంతానికైనా కావచ్చు, ఎక్కడికైనా వెళితే వెళితే ఆర్టీసీ బస్సులో ఉచితంగా టికెట్ లేకుండా తీసుకుపోయేటువంటి ప్రయాణం చూపించబోతున్న చంద్రబాబును దీవించండి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అంతేకాదు ఆడ
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.